ఎం ఆదిలక్ష్మి అనే నేను
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ యొక్క సభ్యుడు,
తిరుపతి కార్
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ యొక్క
తిరుపతి కార్పొరేషన్ యొక్క
సభ్యురాలు
సభ్యురాలను అయినందున
అయినందున శాసనము ద్వారా
శాసనసభ ద్వారా
స్థాపితమైన
సహాయతమైన పాలక
భారత సంవిధానము పట్ల యథార్థమైన శ్రద్ధ శ్రద్ధ
సంవిధానము పట్ల యథార్థమైన శ్రద్ధను
నిష్ నిష్టలను కలిగి ఉంటానని
నిష్టలను పాటిస్తానని కలిగి ఉంటానని
కలిగి ఉంటానని భారతదేశము
పార్లమెంటు యథా
యొక్క సార్వభౌమత్వం
సార్వభౌమత్వం కలిగి
మరియు అఖండతనం
అఖండతనం
సమర్థించ
సాధించ
సమర్థించదనని నేను చేపట్టనున్న
సమర్థించదనని నేను చేపట్టుతున్న
కర్తవ్య కర్తవ్యమును
కర్తవ్యమును
శ్రద్ధపూర్వకముగా
శ్రద్ధతో
శ్రద్ధపూర్వ పూర్వకముగా
శ్రద్ధపూర్వకంగా
నిర్వహించను.
నిర్వహించుదని.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.